కుసుమలో ప్రధానంగా చూసుకున్నట్లయితే విత్తిన 30 నుంచి 40 రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. ఇది క్రిటికల్ స్టేజ్గా చెప్పుకుంటాం మనము. విత్తిన వెంబడే మనము పెండిమిథాలిన్ అనే మందును 1 లీటర్ని 200 లీటర్ల కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే కొంత మనకు 30 రోజుల వరకు కలుపు రాకుండా చూసుకోవచ్చు. ఆ తర్వాత హ్యారోయింగ్ అంటే మనము గుంటకతో కానీ లేకపోతే సాళ్ళ మధ్యలో గుంటక తోలుకొని అంతర్కృషి చేసుకున్నట్లయితే ఈ యొక్క కలుపును నివారించుకోవడమే కాకుండా ఈ యొక్క ఎక్కడైతే ఈ నేలలో భూమిలో నెరలు అంటే వాటర్ని బయటికి తీసుకోకుండా అంటే నిల్వ సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశంలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీన్ని మనము natural conservator soil water conservator method కూడా మనం చేసుకోవచ్చు. అంతర్కృషి అంటే ఈ గుంటక ద్వారా అంతర్కృషి చేసుకున్నట్లయితే నెరలు ఈ భూమిలో నెరలు ఏర్పడము అవి అనేది కొద్దిగా తగ్గుతాయి మనకి.